నమస్కారం, welcome to GK News 9.
ఉమ్మడి ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్, కరీంనగర్ పట్టభద్రుల స్వతంత్ర ఎమ్మెల్సీ అభ్యర్థి దేవునూరి రవీందర్ విస్తృత ప్రచారం చేపట్టారు. ప్రచారంలో భాగంగా నిర్మల్ పట్టణంలోని పట్టభద్రుల్ని కలిసి ఆత్మీయంగా పలకరించడం జరిగింది. నాకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించినట్లయితే నేను ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ వచ్చేలా కృషి చేస్తానని, అలాగే పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏర్పాటుకు కృషి చేస్తానని, పెన్షన్ రెగ్యులర్గా వచ్చేలా చేస్తానని, ప్రైవేటు ఉద్యోగుల భద్రత కోసం అహర్నిశలు పోరాడతానని తెలిపి సీరియల్ నెంబర్ 33 మీద మీ మొదటి ప్రాధాన్యత ఓటు 1వ నెంబర్ వేసి నన్ను గెలిపించగలరని పట్టభద్రుల్ని కోరడం జరిగింది. అందుకు సానుకూలంగా స్పందించిన నిర్మల్ పట్టణంలోని పట్టభద్రులు పూర్తి మద్దతు తెలియజేశారు. అలాగే నిర్మల్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ పట్టభద్రులు ఎదుర్కొంటున్న పలు సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో స్వతంత్ర ఎమ్మెల్సీ అభ్యర్థి దేవునూరి రవీందర్తో పాటు కొత్వాల్ రాజేష్, నవీన్, రాములు, పట్టభద్రులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మరి పట్టభద్రులమైన మనము ఎవరు మనకు న్యాయం చేస్తారు అనే విషయాన్ని మనం ఆలోచించి అతనికి మొదటి ప్రాధాన్యత ఓటును వేసి గెలిపించడానికి మన శాయశక్తుల ప్రయత్నిద్దామనేది నా యొక్క అభిప్రాయం. ఎందుకు వివిధ రాజకీయ పార్టీల నుంచి పోటీ చేస్తున్నారు. వాళ్ళు రాజకీయ పార్టీల నుంచి పోటీ చేస్తారు, డబ్బులు పంచుతారు, మద్యం పంచుతారు, సరఫరా ఏది కావాలంటే అది పంచుతారు. తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, గెలిచిన తర్వాత ఏదైతే పంపకం జరిగిందో దాన్ని రికవరీ చేసే పనిలో పడతారు. అంతేగాని ఈ మరి నిరుద్యోగులు, ఇప్పుడు ఇంతకుముందు మన కేసీఆర్ గారు చెప్పిండ్రు, నిరుద్యోగులకు 3000 పింఛన్ ఇస్తా అన్నారు. గెలిచిండ్రు, 5 సంవత్సరాల కాలం అయిపోయింది, 3000 రూపాయలు కాదు, 3 రూపాయల పింఛన్ కాదు కదా. కనీసం ఎటువంటి నిరుద్యోగులకు ఉద్యోగ భద్రత కానీ, కాంట్రాక్ట్ ఉద్యోగులకు భద్రత కానీ, లేకుంటే అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు భద్రత కానీ ఎటువంటిది కల్పించలేదు. అంతకుముందు మాత్రము చాలా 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 అతను ఎన్నో మనకు చెప్పడం జరిగింది. అలా కాకుండా మరి పట్టభద్రుల గొంతుగా నిలుస్తా అన్న సారు దేవునూరి రవీందర్ గారికి సీరియల్ నంబర్ 33 మొదటి ప్రాధాన్యత ఓటేసి గెలిపించగలరు.
నమస్కారం. ముందుగా నిర్మల్ జిల్లా ప్రెస్ మిత్రులందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం. నా పేరు దేవునూరు రవీందర్, అడ్వకేట్, సిద్దిపేట. ప్రస్తుతం జరగబోతున్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో నేను కూడా పోటీ చేస్తున్నాను. నేను గత 26 సంవత్సరాల నుంచి అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను సిద్దిపేటలో. గతంలో నేను కేసీఆర్కు, హరీష్ రావు గారికి వ్యక్తిగత సహాయకునిగా పనిచేశాను. నేను 26 సంవత్సరాల నుంచి చేసిన అడ్వకేట్ వకాలత్లో ఉద్యమకారులపై పెట్టిన కేసులన్నీ ఉచితంగా వాదించాను. తదనంతరం హరీష్ రావు గారి దగ్గర వ్యక్తిగత సహాయకులుగా ఉన్నప్పుడు బిలో పావర్టీ లైన్ కింద ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వారికి వివిధ సంక్షేమ ఫలాలు అందించడంలో పెద్ద ఎత్తున కృషి చేసినాను. నేను మా ప్రాంత ప్రజలకు, అణగారిన వర్గాలకు ఫీజు నామమాత్రం ఫీజులు తీసుకొని కేసులు వాదించడం జరిగినది. నేను గత 20 రోజుల నుంచి వివిధ జిల్లాల్లో పర్యటించడం జరిగినది. పర్యటించిన చోటల్లా పెద్ద ఎత్తున రెస్పాన్స్ వస్తున్నది నాకు. చాలామంది మీలాంటి వారు ఉండాలి, మీలాంటి వాళ్ళు ముందుకు పోవాలి, మీ పాంప్లెట్, మీ కరపత్రం చదివాం మేము, మీ కరపత్రంలోని డిమాండ్స్ బాగున్నాయని చెప్పారు. నా కరపత్రంలో 20 డిమాండ్స్ నేను పొందుపరిచాను. ఒకటి, TS Public Service Commission TSPSC నుంచి ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ వేసే విధంగా కృషి చేస్తాను. గతంలో ఏపీపీఎస్సి కానీ ప్రస్తుత టీఎస్పీఎస్సి కానీ జాబ్ క్యాలెండర్ సరిగా వేయక కేసులు వేయడం వల్ల, రిజల్ట్ జాప్యం జరగడం వల్ల చాలా నిరుద్యోగులు వాటి మీద ఆశలు సన్నగిల్లుకున్న సందర్భంలో నిరుద్యోగులు మోసపోతున్నారు. కావున ఒకవేళ నేను ఎమ్మెల్సీగా ఎన్నికైనట్లయితే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ వేయించి అదే సంవత్సరం రిజల్ట్తో పాటు రిక్రూట్మెంట్ కూడా ఒకే ఏకకాలంలో జరిగేట్టు, ఒకటే సంవత్సరంలో జరిగేట్టు కృషి చేస్తాను. ఉద్యోగులకు ఉద్యోగ భద్రత మరి హెల్త్ ఇన్సూరెన్స్ కల్పించే విధంగా కృషి చేస్తాను. ఏదైతే సిపిఎస్ విధానం ఉన్నదో 2002లో తెచ్చిన సిపిఎస్ విధానాన్ని, కంట్రిబ్యూటరీ పెన్షన్ విధానాన్ని రద్దు చేయించి ఓల్డ్ పెన్షన్ విధానాన్ని అమలయ్యేందుకు కృషి చేస్తాను. అడ్వకేట్ల పక్షాన అడ్వకేట్లు ఎవరైతే ఉన్నారో అడ్వకేట్ల సంక్షేమ నిధి పెంచి అడ్వకేట్ల కూడా నిరుద్యోగ భృతి ఎవరైతే అడ్వకేట్లు జూనియర్ వస్తారో వాళ్ళకు ఒక 2 సంవత్సరాల స్టైఫండ్ ఇచ్చే విధంగా కృషి చేస్తాను. అదేవిధంగా వివిధ శాఖల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నదో వాళ్ళను క్రమబద్ధీకరించే విధంగా కృషి చేస్తాను. తర్వాత ఎవరైతే ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు ఉన్నారో వారికి పరిశ్రమలు ఏర్పాటు చేసే దిశగా ప్రయత్నిస్తాను. ఆ పరిశ్రమలు చేసే విధంగా కృషి చేస్తూ వారికి ఎవరైతే ఆర్థిక స్తోమత లేదో వారికి ఇండస్ట్రియల్ కారిడార్లో షెల్టర్ ఇప్పించి వారికి చిన్న చిన్న కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేయించే విధంగా కృషి చేస్తాను. అదేవిధంగా స్థానిక నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో స్థానికంగా ఉండే పరిశ్రమల్లో ఉద్యోగాలు కల్పించి ఉద్యోగ ఉపాధి కల్పన కృషి చేస్తాను. కస్తూర్బా బాలికా విద్యాలయంలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ మరియు కాంట్రాక్టు లెక్చరర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని పూర్తి స్థాయిలో క్రమబద్ధీకరించేందుకు కృషి చేస్తాను. అదేవిధంగా న్యాయవాదులకు ఎవరైతే ఏదైనా కాజు కోసం ఏదైతే ప్రైవేట్ ఉద్యోగులు కానీ గవర్నమెంట్ ఉద్యోగులు కానీ ఏదైనా కాజ్ కోసం, వాళ్ళ సమస్య కోసం ఏదైనా సమస్య ఏర్పడినప్పుడు వారి పక్షాన నేను హైకోర్టులో రిట్ పిటిషన్ కానీ పిల్ కానీ public service public interest litigation పిటిషన్లు వేయించి వారికి అయ్యే ఖర్చు పూర్తిగా నేనే భరిస్తానని ఈ ఎన్నికల ద్వారా హామీ ఇస్తున్నాను. అదేవిధంగా న్యాయవాదుల పక్షాన అందరూ రాష్ట్రంలో ఎక్కువ న్యాయవాదులు ఉన్నందున న్యాయవాదులకు కూడా ఒక ఎమ్మెల్సీ ఏర్పాటు చేయించే విధంగా, ఎమ్మెల్సీ ఏర్పాటు కల్పించే విధంగా కృషి చేస్తాను. నాకు నిర్మల్ జిల్లాలోని అవుట్సోర్సింగ్, గతంలో పనిచేసిన అవుట్సోర్సింగ్ ఉద్యోగులు మరియు మున్నూరు కాపు సంఘం ప్రతినిధులు మరియు వివిధ సంఘాల ప్రతినిధులు పూర్తి మద్దతు తెలిపినారు. కావున మీరందరూ మొదటి ప్రాధాన్యత ఓటు 1తో నన్ను బలపరిచి నాకు సీరియల్ నెంబర్ 33కి ఎదురుగా ఉన్న అదేవిధంగా వివిధ ప్రభుత్వ పాఠశాలలో మెరుగైన వసతుల కోసం కనీస వసతులు, మెరుగైన సదుపాయాలు కల్పించడానికి కృషి చేస్తాను. వివిధ పాఠశాలలో ప్రతి జిల్లాలో ఒక నవోదయ విద్యాలయం, ఆ నవోదయ విద్యాలయం ఏర్పాటు చేస్తే ప్రైవేట్ స్కూల్లో భారం తగ్గుతుంది, పేరెంట్స్ కూడా భారం తగ్గుతుంది. కాబట్టి ప్రతి జిల్లాలో ఒక నవోదయ విద్యాలయం ఏర్పాటు కోసం కృషి చేస్తాను. అదే విధంగా మహిళా గ్రాడ్యుయేట్ ఉంటే వాళ్ళకు ఎంటర్ప్రెన్యూర్షిప్ ద్వారా కేంద్ర ప్రభుత్వ నిధులతో కానీ రాష్ట్ర ప్రభుత్వాలతో కానీ కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేయించే దిశగా కృషి చేస్తాను. అదేవిధంగా 24 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారిని గెస్టెడ్ హోదా కల్పించాలని, ప్రభుత్వ టీచర్లు ఎవరైతే ఉన్నారో వారికి గెస్టెడ్ హోదా కల్పించాలని ఈ పత్రికా సాక్షిగా నేను హామీ ఇస్తున్నాను. అదేవిధంగా 317 జీవో మార్గదర్శకాలు దాన్ని సడలింపజేసి పరస్పర బదిలీలకు అవకాశం కల్పించే దిశగా కృషి చేస్తున్నాను. కావున యువ విద్యార్థి, పట్టభద్రులు మరియు రిటైర్డ్ ఉద్యోగులు ఆలోచించి నా కరపత్రం చదివి పూర్తిగా నాకు మద్దతు ఇచ్చి సీరియల్ నెంబర్ 33కి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి 33కి అత్యధిక మెజార్టీతో గెలిపించారని నిర్మల్ ప్రెస్ క్లబ్ తరఫున కోరుతున్నాను నేను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.